హాల్లో చరణ్ వాళ్ళ బామ్మ మోకాలు నొప్పులు అని చెప్పి అల్లాడిపోతూ ఉంటుంది. ఇక చంటి ఏమో కాళ్ళు నొక్కుతూ ఉంటాడు. ఇక అప్పుడే పల్లవి అలాగే ఇటు చరణ్ కూడా వస్తారు. ఇక పల్లవి అడుగుతుంది, అదేంటి బామ్మ మొన్నటిదాకా నీకు ఏ నొప్పులు లేవు, ఫిట్గా ఉన్నాను అని చెప్పి అన్నారు, సడన్గా నొప్పులేంటి అని చెప్పి అనగానే, ఏంటోనే నాకు రెండు కాళ్ళు బాగా లాగుతున్నాయి, నొప్పులుగా ఉన్నాయి అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇక అప్పుడే పల్లవితో అంటాడనమాట చరణ్, నేను పిచ్చి వాళ్ళతో మాట్లాడను, కొంచెం బాగా పొగరు పట్టింది వాళ్ళకి అని చెప్పి పల్లవిని ఉద్దేశించి అంటూ ఉంటే అప్పుడు పల్లవి నేను కూడా పిచ్చి వాళ్ళతో మాట్లాడను అని చెప్పి అంటుంది. అంటే మా అన్నయ్య పిచ్చివాడా పల్లవి అని చెప్పి అడుగుతూ ఉంటాడు చంటి. అంతేగా మరి, అంటే తన ఇష్టం, తను ఏదనుకుంటే అదే అని చెప్పి పల్లవి అంటూ ఉంటే నిన్ను అని చెప్పి ఇక పల్లవిని కొట్టడానికి చేతుతాడనమాట చరణ్. ఇక అయ్యో ఏంటి ఇద్దరు గొడవ పడుతున్నారు అని చెప్పి చంటి ఇటు బామ్మ అంటూ ఉంటే ఇక ఇద్దరు గొడవ పడుతూ ఉంటారు. ఏంటి చేతుతున్నావు అని చెప్పి పల్లవి, ఇక నిన్ను కొట్టక నేనేమో భయపడుతున్నాను అనుకుంటున్నావా, నిన్ను మామూలు కొట్టను అని చెప్పి చరణ్. ఇక ఇద్దరు అలా గొడవ పడుతూ ఉంటారు ఒకరి మీద ఒకరు. వీళ్ళిద్దరిని ఆపడానికి చంటి బామ్మ వస్తారనమాట. సో వీళ్ళిద్దరు ఇలా గొడవ జరుగుతూ ఉంటుంది. సో ఇంతే అండి ప్రోమోలో చూపించింది. ప్రోమో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.